వేములవాడ పట్టణ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ మరియు ప్రత్యేకంగా మా మార్పాక గ్రామ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ పండుగ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. మరియు మన శాసనసభ్యులు, ప్రభుత్వ వైపు ఆదిశీనన్న తరపు నుంచి కూడా అందరికీ, మహిళలందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఈ పండుగను నిర్వహించుకోవాలని, దసరా పండుగను కూడా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ మన ఈ దసరా పండుగను కూడా అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, అందరికీ సకల సౌభాగ్యాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ, ప్రత్యేకించి మా కాంగ్రెస్ పట్టణ నాయకులకు, పరిసర గ్రామాల నాయకులకు అందరి తరపున కూడా సద్దుల బతుకమ్మ పండుగ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మైలారం రాము.